Hi friends, welcome back to my channel. So ఈరోజు మనం ఫారెస్ట్ వెళ్తున్నాం. ఎందుకంటే వర్షాలు ఎక్కువ పడినాయి, అందుకనేసి ఆవులు అడవిలో తోలుకుని పోయి మేపుకొని వచ్చేదానికి.
ఇప్పుడే ఆవులు దారాలు తీసేసి వదిలినాను, మేస్తాండాయి. సో ఇంకా మనం సాయంత్రం వచ్చి తోలుకొని పోవాలా. అంతవరకు అవి ఇక్కడే ఉంటాయి, మేస్తా ఉంటాయి. ఆవులు తోలేసి వస్తా అంటే ఉలించి పండ్లు చెట్లు కనపడిచాయి. ఇక్కడ కొన్ని కాయలు కోసుకొని తిందాము, ఎలా ఉంటాయి. సో ఇవి మామూలుగానే చాలా టేస్ట్గా ఉంటాయి ఉలించి పండ్లు. మా ఫారెస్ట్లో ఇవి చాలా ఎక్కువగా ఉంటాయి. టేస్ట్ భలే ఉన్నాయి. ఏడు కూడా చూడండి, చాలా ఉన్నాయి. ఇవి ఎన్ని తిన్నా ఇంకా తిందాం అనిపిస్తూనే ఉంటాయి. చూడండి ఎన్ని ఉన్నాయి చెట్టు నిండా అవే. పైన పైన చెట్టు అడవి మొత్తం ఉంటాయి ఆడాడ. సో చూడండి. సో ఈ వీడియోకి అంతే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్. ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you, bye.